మనం నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇక్కడ ఆథర్ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఇటీవల అతనికి టికెట్ ఇవ్వలేదు. ఇక్కడ టీడీపీ నుంచి జయరాజ్ గారు పోటీలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరిలో ఏ అభ్యర్థి అయితే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే ఇంతవరకు మాకు తెలుసు,
ఆధార్ తెలదా? ఆధార్ ఎట్లా చేసి మంచిగా చేస్తుండా?
ఆధార్ తెలుసు, మంచిగా చేస్తున్నాడు.
మీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం గారు ఉన్న కానీ మీకు పథకాలు వస్తున్నాయా? సంక్షేమ పథకం పింఛను వస్తుందా మీకు?
పింఛన్ వస్తలేదు నాకు, పింఛన్ రెండేళ్ళు తక్కువ ఉంది, ఇంకా రెండేళ్ళు తక్కువ ఉంది. ఇంకా
రెండేళ్ళు తక్కువ. మీ పిల్లలకి ఏమైనా వస్తున్నాయా సంక్షేమ పథకాలు?
పిల్లలు మాకు పిల్లలు ఆడ ఇద్దరు ఆడపిల్లలే, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఏ మా నా భార్య మాత్రం నలభై ఐదు ఏళ్ళు వస్తుండే, ఇంతవరకు వాళ్ళే.
పెళ్ళి
ఇంకా మరి ఇప్పుడు ఏం పడతాయో ఏం లేదో, ఈ నెల ఐదో తేదీ అన్నారు, వచ్చే నెల ఐదో తేదీ అన్నారు, మాకైతే తెలియదు.
మరి రిక్షా మీద మంచిగా వస్తున్నాయి పైసలు మరి ఇదేనా?
ఇవాళ వస్తాయి, సాయంత్రానికి నూరు నూట యాభై అట్ట అవుతాయి. ఏ
నూరు నూట యాభై తోటి బతుకుతుండ్రా? ఇక్కడ సొంత ఇల్లేనా మీది?
మరి ఏం చేయాలా, నా భార్య పనికి పోతుంది. సొంతలే సొంతలే సార్,
సొంత ఇల్లేనా? మరి ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది మరి, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
ఏం చెప్పలేము సార్ దానికి దానికి ఎవరు అనేది చెప్పలేము, అది ఎవరు వస్తారో చెప్పలేము.
ఎవరు వస్తారో చెప్పలేమంటావు.
ఓసారి చంద్రబాబు వస్తా అంటారు, ఒకరు జగన్మోహన్ రెడ్డి వస్తా అంటాడు, మనం ఏం చెప్పలేము సార్. దాన్ని దాన్ని అప్పుడు ఏం వస్తుందో ఏం లేదో తెలియదు.
జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డి వస్తాడు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు చూసారు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు కన్నా అవకాశం ఇస్తారా?
ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, ఏం పింఛన్లకు ఏం ఫస్ట్ రెండు వేల ఐదు వందలు రెండు వేలు పెట్టేసిండే, ఇప్పుడు మూడు వేలు ఇచ్చినా అంట.
ఒక ఛాన్స్.
నాకైతే రాలే. నా భార్యకు నలభై ఐదు ఏళ్ళు ఇచ్చినారు, నలభై ఐదు ఏళ్ళు ఇచ్చినారు, రెండేళ్ళు వచ్చినాయి, మూడేళ్ళు వచ్చినాయి. ఈ సంవత్సరం రాలే. అది ఎప్పుడు వస్తాయో చెప్పలేము. ఆయన
చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఇస్తాడటగా. చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఇస్తాడు, ఐదు వేలు ఇస్తానంట.
ఐదు వేలు ఇస్తాన్నాడు, ఐదు వేలు ఇస్తాన్నాడు.
మరి చంద్రబాబు నాయుడు అవకాశం ఉంటుందా?
ఏం చెప్పలేము సార్ ఇంకా వాళ్ళు.
ఏం చెప్పలేమంటావా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందా మీది మీ దగ్గర?
ఎమ్మెల్యేలో వచ్చేది చంద్రబాబే, చంద్రబాబే వచ్చేది గ్యారెంటీ ఆయన వచ్చేది.
చంద్రబాబు నాయుడు ఎందుకు వస్తాడు? ఎందుకు వస్తాడు?
ఎందుకోసం పరిపాలన బాగాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు నవరత్నాలు ఇంటింటికి వస్తున్నాయిగా.
ఎవరికి వస్తున్నాయి? ఎవరికి వస్తున్నాయి? ఎవరికి వస్తున్నాయి? ఎవరికి వచ్చేది?
వస్తున్నాయని చెప్తున్నారు జనాలు
జనాలు మస్తు చెప్తారు, అందరికి రావద్దు.
అందరూ.
పథకాలు ఏం చేస్తావు? అవి బుద్ధి వేస్ట్. అవి
మీ నందికొట్కూరు ఏం డెవలప్మెంట్ కాలేదా?
ఏం కాలే, ఎక్కడ కాలే. నందికొట్కూరే రాష్ట్రమే కాలే, అసలు రాష్ట్రమే కాలే,
సార్ ఒకటి చెప్పండి.
రాష్ట్రాల్లో కూడా కాలేదా?
రాష్ట్రంలో కాలే.
ఏ ఏం కావాలి?
నందికొట్కూరుకి ఏం పని? ఏ డెవలప్మెంట్ ఉంది?
ఏం లేదా?
ఏం లేదు, శూన్యం, నీళ్ళు లేదు.
మీకు నీళ్ళు వస్తున్నాయి, కరెంట్ వస్తున్నాయి, బస్సులు వస్తున్నాయి, ఫ్రీగా బియ్యం ఇస్తున్నాడు, ఫ్రీగా పింఛన్ ఇస్తున్నాడు.
ఏ బియ్యం ఎవరు? మోడీ ఇస్తున్నాడు బియ్యం, మోడీ ఇస్తున్నాడు.
వీళ్ళు వీళ్ళు కట్టే ట్యాక్స్తోనే కదా మోడీ ఇచ్చేది
మోడీ బియ్యం ఇచ్చేది. గవర్నమెంట్ జగన్ బిల్డింగ్లు అనేది మోడీవేవి, మొత్తం మోడీవేవి.
మొత్తం.
లక్ష ఎనభై వేలు ఆయన్నే ఇచ్చేది, ఈయనేమి ఇస్తున్నాడు?
ఈయనేమి ఇస్తలేడంటవా?
ఏం లేదు.
ఈసారి మన ఫైనల్గా ఎవరు ముఖ్యమంత్రి?
చంద్రబాబే.
చంద్రబాబేనా? జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదంటవా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అవుతారు?
ఇక్కడ ఎమ్మెల్యే తెలుగుదేశం వస్తుంది.
ఏ జయసూర్యనా, జయ జయరాజా?
ఎవరన్నా రాని జయసూర్య.
జయసూర్యనా? పాలన ఎట్లుంది?
ఎమ్మెల్యే పాలన బాగానే ఉంది, కొంచెం ఇంకా బాగా చేస్తే మేలు అవుతుంది.
ఇంకా కొంచెం బాగంటే ఇంకేం చేయాలి?
ప్రజల్ని సేవ, ప్రజల్ని ఏం ఉందో సమస్యలు అది పూ- పూర్తిగా చేస్తే బాగుంటుంది.
రోడ్లు బాగున్నాయా?
రోడ్లు అయితే బాగలేవు,
రోడ్లు బాగాలేవు. కరెంట్ మంచిగా వస్తుందా? నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు మంచిగానే వస్తున్నాయి, మంచిగానే వస్తున్నాయి,
మంచిగానే వస్తున్నాయా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అన్నీ మంచిగానే ఇస్తుండు కదా, మరి ఇంక
మంచిగానే ఇస్తున్నాడు, అన్నీ బాగానే వస్తున్నాయి. ఇంకా ఏమంటే కొంచెం కానీ అంటే ఇంకా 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 అవి అవి అచ్చా కడితే అచ్చా రతన
కానీ కానీ అంటున్నావు కదా, కానీ ఇంకేం కావాలి మరి? మరి మరి రేపు టీడీపీ పార్టీకి అవకాశం ఉంటుందా?
టీడీపీ పార్టీకి అవసరమని మనం ఎట్లా చెప్పచ్చు?
ఇక్కడ జయరాజు ఉన్నాడు, ఆయన జయకృష్ణ ఉన్నాడు, వాళ్ళకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అవకాశం ఉంటుంది అనేసి వైసీపీకి ఎక్కువ శాతం ఉంది, వైసీపీకి ఎక్కువ ఉంది.
వైసీపీకి ఎక్కువ ఉందా? ఫైనల్గా ముఖ్యమంత్రి ఎవరైతారు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అవుతాడా? మీకు పింఛన్ వస్తుందా అమ్మా?
ఇస్తుంది.
జగన్మోహన్ రెడ్డి పింఛన్ ఇస్తుండా?
ఆ! ఇస్తుంది.
ఎంత ఎంత వస్తుందమ్మా?
మూడు వేలు ఇస్తుంది.
మూడు వేలు వస్తుందా? మరి ఈసారి మళ్ళీ ఎవరు రావాలమ్మా?
జగనే రావాలి. జగనే రావాలి.
జగనే రావాలా?
అవును.
జగన్ ఎందుకు రావాలి?
అంటే మనకి ఇంటికాడికి ఇస్తున్నాడు పింఛను పాపము. ఎంతమందికో భరోసా అది వడ్డీ వడ్డీలు ఇస్తున్నాడు పొదుపు వాళ్ళ సంఘాలకు. ఈయననే రావాలమ్మ.
నేనే రావాలనా? ఇక్కడ ఎమ్మెల్యే పాలన మంచిగా ఉందమ్మా మీ నందికొట్కూరులో?
ఆ! బానే ఉంది సార్. బానే.
బాగానే ఉందా? ఇప్పుడు మరి ఆ ఎమ్మెల్యే మార్చి వేరే ఆయనకి ఇచ్చారు,
ఎట్లా మళ్ళా ఎట్లా చేస్తారో, మళ్ళీ ఎట్లా చేయాలో మళ్ళా.
డాక్టర్ సుధీర్కి ఇచ్చారు.
వాళ్ళకే తెలుసు.
పోనీ మరి మీరు ముఖ్యమంత్రికి జ జగన్మోహన్ రెడ్డి కావాలా, చంద్రబాబు నాయుడు కావాలా?
మాకు ఈయననే కావాలా, జగన్మోహన్ రెడ్డే కావాలా.
చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తానంటాడు కదా,
వద్దులే, వద్దు అంతోటి వద్దు మనకు.
వద్దంటారా?
కొంచెమే చాలు.
ఏ ఈయనే కావాలంటారా?
ఈయనే కావాలి.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఏం మామూలు
ముఖ్యమంత్రి పాలన, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లుంది?
వల్ల మన రాజకీయాల విషయాల్లో మనం
మీకు పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
రాదు.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా మీకు?
కానీ
గవర్నమెంట్ సంఘ అమ్మఒడి కానీ, జగనన్న భరోసా కానీ.
ఆ అమ్మకి మాత్రం వస్తుంది, నాకు మాత్రం రావడం లేదు.
ఈసారి మరి టీడీపీకి అవకాశాలు ఉన్నాయా, కాంగ్రెస్ వైసీపీకి అవకాశాలు ఉన్నాయా, కాంగ్రెస్కి ఉన్నాయా?
నీ వల్ల నేను మేము చెప్పడం ఎందుకని అడిగేది?
ఎందుకు?
డైరెక్ట్ చెప్పే స్తోమత ఉండదు.
అంటే అభివృద్ధి చేస్తే డైరెక్ట్ why Jaganmohan Reddy వస్తాడు.
కరెక్ట్. ఒకటి విషయం ఆలోచించండి. ఇప్పుడు నీ మీద నీకు రికమెండేషన్ చేసిన అనుకో, ఆయనకు వస్తుంది. ఆయన రికమెండేషన్ చేసిన అనుకో నీకు. అందుకనే మనం పెద్ద మన మనసులో మనకు ఉండాలి.
మనసులో ఉండాలంటారు. ఓకే. జగన్మోహన్ రెడ్డి పాలన బాగానే ఉందా?
పర్లేదు, బాగానే ఉందండి.
ఈసారి మళ్ళీ ఎవరు రావాలి సార్?
ఏమో బాగానే ఉంది పరిపాలన అయితే. మాకైతే వాహనమిత్ర పడుతుంది. తర్వాత బిల్డింగ్లో బిల్డింగ్ పైసలు పడ్డాయి, మంచిగా ఉంది మా వరకు అయితే.
ఎవరు మంచిగానే ఉందా? రోడ్లు గిట్ల మంచిగానే ఉన్నాయా?
రోడ్లు మంచిగా లేవు కదండి, రోడ్లు మంచిగా లేవు కదండి.
అది మరి ఎవరు రావాలి మరి? చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవకాశం ఉంటుందా మళ్ళీ ఈసారి?
జగన్ పరిపాలన బాగానే ఉంది కానీ కొంచెం రోడ్లు ఇల్లు కొంచెం చూసింటే బాగుంటుండే. మంచిగా జగన్ పరిపాలన మంచి పర్లేదు,
మంచిగానే ఉందంటారు.
మా వరకు బాగానే ఉంది.
సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది సార్? మోడీయా రాహుల్?
సెంటర్లో మోడీ.
మోడీనా? నేనే కదా MLA గారు, ఇక్కడే కదా మీది, ఎందుకు కొట్టుకోరే కదా.
MLA ఇక్కడనే. అవును,
ఎట్లా ఉంది సార్ ఎమ్మెల్యే గారి పాలన? ఎట్లా ఉంది సార్ ఆదర్ గారు?
ఆర్థర్ సార్ అయితే పర్లేదు, ఆర్థర్ వరకు అయితే పర్లేదు,
పర్లేదా? బాగానే ఏమేం చేసింది సార్ ఇక్కడ?
బాగానే చేసినాడు వర్కులు, మంచి వ్యక్తి. పైగా
ఒక మూడు చెప్పండి సార్, ఏమేం చేసి.
ఆయన కొంచెం గడప గడప బాగా తిరిగినాడు, ప్రజలకు బాగా కలిసి తిరిగినాడు. ఏమంటే ఆయన పక్కన పెట్టేసినాడు కొంచెం.
అభివృద్ధి సంక్షేమ పథకాలు సార్, అభివృద్ధి గురించి చెప్పండి.
సంక్షేమ పథకాలు అంటూ ఒకరికి అందుతాయి, ఒకరికి అందుతలేవు. ఒకరికి అందుతున్నాయి, ఒకరికి అందుతలేవు.
ఒకరికి అందునే ఒకరికి అందట్లేవు. మరి ఇప్పుడు టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి.
ఇంతకుముందు బాగానే చేసిర్రు, మళ్ళీ ఎంట్రీ మళ్ళీ ఉంటాయంటారు.
అంటే మామూలేదు, ఇంకా మార్పు వస్తుంది జనాల్లో. ఆయన చెప్పినట్టు కొన్ని చేసినాడు, చేయలే. నెక్స్ట్ మేము కూడా టీడీపీ రావాలని కోరుకుంటున్నాం.
టీడీపీ రావాలని కోరుకుంటారు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
చంద్రబాబే ఇవల్ల ఈ మొత్తం రోడ్లు వేసిందల్లా చంద్రబాబే తప్ప ఈ నందికొట్కూరులో ఒక్క పని చేసిన వాళ్ళు ఎవరు లేరు.
చంద్రబాబునేనా? ఎవరు లేరా? బైరెడ్డి సిద్ధారెడ్డి ఉండి చేపిస్తున్నాను
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం చేసింది లేదు. ఒక బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ అభివృద్ధి జరిగింది తెలుగుదేశం గవర్నమెంట్లో. ఇంకా ఏం ఇక్కడ ఏం జరగలేదు. ఇంకా
అంటే టూ థౌజండ్ నైన్ ముందు, నైన్కి ముందు టూ థౌజండ్ నైన్ తర్వాత ఏం డెవలప్మెంట్ లేదు ఇక.
చూడైనా ముందు అంతే, ఏం లేదు.
మరి అట్లాంటి two thousand fourteen two thousand nineteen దాకా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండగా మరి అప్పుడు ఏమన్నా డెవలప్మెంట్ అయిందా మరి?
ఉన్నాడు. ఇదే మళ్ళీ ఆయన ఉన్నప్పుడు అయినదే ఎంత ఇక్కడ నందికొట్కూరు నియోజకవర్గం అయితే ఆయన ఉన్నప్పుడు అయినదే. ఇంకా బైరెడ్డి రాజశేఖర రెడ్డి ప్లస్ బైర చంద్రబాబు నాయుడు అంతే.
అంతే ఇక, ఇప్పుడు ఏం లేదు ఇక.
నందికొట్కూరులో ఎవరు వచ్చి ఏం చేసింది లేదు. ఇంక ఇక్కడ
అచ్చా, సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది? మోడీయా రాహుల్ గాంధీ?
సెంటర్లో మనకు అవసరం లేదు మనకి.
ఎవరు వస్తే బాగుంటుంది?
ఓన్లీ మనకి నందికొట్కూరు ఏపీ గురించి మాట్లాడతాం.
పోనీ ఇక్కడ ఇక్కడ ఎంపీ ఎవరు గెలుస్తారు? టీడీపీ YCP?
ఎంపీనా MP fifty fifty chances ఉంటాయి.
Fifty fifty sir. జనసేనకి ఏమైనా ఉంటుంది సార్ ఇక్కడ?
జనసేన అంత ఇక్కడ రాయలసీమలో అంత ఉండదు.
రాయలసీమ అంటారు. ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ? ఎమ్మెల్యే పేరు చెప్పే.
ఎం ఎక్కడ ఇక్కడ తొంగూరు ఆడతారు, తొంగూరు ఆడతారు.
మీ తొంగూరు ఆడతారు. డెవలప్మెంట్ ఏం చేసిండన్న ఇక్కడ?
ఏమంతగా పరిపాలన లేదు, అంతగా పరిపాలన లేదు.
పరిపాలన లేదా? ఈసారి మారుస్తారా మరి?
వైసీపీ గెలుస్తుంది ఇక్కడ అయితే,
మన వైసీపీ డాక్టర్ సుధాకర్కి ఇచ్చారు కదా,
ఇచ్చినా గెలుస్తుంది. సిద్ధార్థ రెడ్డి ఎవరు చెప్తే వాళ్ళకి గెలుస్తారు అంతే.
సిద్ధార్థ రెడ్డి ఇక
సిద్ధార్థ రెడ్డి వైసీపీ గెలుస్తుంది. నందికొట్కూరులో ఎవరిని పెట్టినా వైసీపీ జెండా ఎగురుతుంది ఖచ్చితంగా.
వైసీపీ జెండా ఎగురుతుంది. టీడీపీకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
అస్సలు లేదు, అస్సలు లేదు, అస్సలు లేదు.
అస్సలు లేదంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ముఖ్యమంత్రి జగనే, జగనే.
మళ్ళీ జగన్ అంటారా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి ముఖ్యమంత్రి?
పిల్లలకి చదువులు చదువులకు అమ్మబడి కానీ, ఇంతకుముందు స్కూల్స్ చూసుకోండి, స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో, స్కూల్స్, కాలేజీలు. నెక్స్ట్ వచ్చేసి
అంటే మీ పిల్లలు గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా?
మావాడా గవర్నమెంట్ స్కూలే.
మొడ్డాల మళ్ళీ గవర్నమెంట్ ఫీజు కడుగుతున్నావు నువ్వు, మళ్ళీ గవర్నమెంట్ స్కూల్ నువ్వు ఫీజు కడుతున్నావు మళ్ళీ.
ఆ? నీ ఎవడగుతావే
నా మొడల పని ఆ మొడల వాడు పెద్ద వేస్ట్ కాడు కానీ పెద్ద వేస్ట్ వాడు నాకు తెలుసు కానీ నాకు తెలుసు కదా.
రైట్ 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 రా. ఎవరు వేస్ట్?
ఏడ ఫీజులు మనకు బాగుంటే మన ఏమన్నా ఒకటి మనం చేస్తుంది. ఫీజు కట్టాలా, చిన్న చిన్న స్కూల్ కట్టాలా, ఫీజు కట్టాలా, ఎవరు చేస్తారు నా వల్ల? ఏమో మా మా ఊరు కొత్త మాటల విలేజ్ వచ్చి పని చేస్తున్నాము.
సార్, ఈ నందికొట్కూరులో ఎవరు నిలబెట్టినా, నువ్వు ఒక మాట చెప్తాను, ఆ వల్ల వద్దులే.
ఏ
నందికొట్కూరులో ఎవ- ఎవరు నిలబెట్టినా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవడు గెలుస్తాడో ఇక్కడ వంద మందిని అడగండి.
ఇప్పుడు టీడీపీకి వెళ్ళి
నా వైసీపీ జెండా దా- ఎవరు తప్ప ఈ నందికొట్కూరులో ఏ జెండా ఎగరదు. దీని మీద ఛాలెంజ్ రాసిస్తా.
ఎందుకు
అంటే వాళ్ళ దుర్మార్గము అట్లా ఏముండొచ్చు కానీ తప్ప మంచితనం కోసం ఎవరు వాళ్ళకు, మంచితనం కోసం ఎవరేరు ఎక్కడ లేదు సార్.
ఎందుకు అది?
మాది పాత మారుమూల గ్రామం. మా ఊర్లో ఏం పని లేక వచ్చి బతున్నా, మేము పని చేసుకుని బతున్నా. నేను బీటెక్ క్యాండిడేట్ నుండి వచ్చి పదివేలు పని చేస్తున్నా, పన్నెండు గంటల డ్యూటీ. మళ్ళీ ఏమని చెప్పు, ఈ వేస్ట్ రాజకీయాలతో మనకు అవసరమే లే. మా జీవితం ఏందో మేము పని చేసుకుని బతకాల్సిందే ఏం లే. ఈ వల్ల మనం మనకు టైం వేస్ట్ అవుతుంది అంతే.
ఫైనల్గా ఎవరు వస్తే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు వస్తే అవకాశం బాగుంటుందా?
ఎవరు వచ్చినా రాకపోయినా మా జీవితం ఇట్టుంటే మా బతుకులు ఇట్టే ఉంటుంది. ఎవడు ఎవడు మేలు చేయడు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు బాగుంటాయి తప్ప ఇట్లాంటి మా లాంటి మిడిల్ క్లాస్ ఎవడు బాగుపడినది చరిత్ర లేని లేదు. వాళ్ళకి సాకిరీ చేయాలో లేకపోతే వాళ్ళ కింద పని చేయాలనో ఏం మాకైతే తెలియదు.
మరి మీరే రాజకీయాలు దిగవచ్చు కదా.
మాకైతే స్తోమత లేదు కాబట్టి కదా, మాకంత స్తోమత లేదు, మాకంత డబ్బు లేదు, అంత పరపతి లేదు, అంత మాట్లాడలేము. మనం పడితే
డబ్బు ఉంటేనే రాజకీయమా?
మీరే మీకు అర్థం కావాలి. డబ్బులు రాదు అంటే ఇంకా మీరే అర్థం కావాలా అంటే మీకు తెలియదు ఆ విషయము, మీకు తెలియదు ఆ విషయము.
డబ్బు లేని రాజకీయం చేయట్లేరా? డబ్బు లేకుండా ఎంతమంది లేరు ఎమ్మెల్యేలు?
ఏ ఐఎల్ ఉన్నాడు ఇప్పుడు డబ్బు లేకుండా?
పేదలు ఎమ్మెల్యేలు మస్తు మంది. మీ ఆతరు పాప ఆయనకి ఏముంది, ఆయన ఎమ్మెల్యే కాలేదా ఇక్కడ?
డబ్బులు లేకుండా ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిచినాడా? డబ్బు లేకుండా ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిచినాడా?
డబ్బు లేకనే పాప ఆయన పేద ఆయన, ఆయనే
ఏడ పేద అంటే పేదోడు ఎమ్మెల్యే అవుతాడా? అవనే ఎక్కడ
పేద ఆయన కదా, ఆయనే ఆతరు పేద ఆయనే కదా.
నాకేమో ఎమ్మెల్యే సీట్ అయితే నేను పోటీ చేస్తా.
ఇప్పిస్తారా మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేట్? మాకు ఇస్తారా ఎమ్మెల్యే క్యాండిడేట్? ఎవరికి ఇస్తారు సార్? లేవు, మనం మాట్లాడడానికి బాగుంటుంది తప్ప మంచికి ఏది బాగుండదు సార్.
పైసలతోనే పని ఫైనల్గా.
ఎవరు సీఎమైనా రాని మాకు తెలియదండి.
ఇక్కడ ఇక్కడ పైసలు పంచుతారన్న ఇక్కడ?
మేమైతే పైసలు ఇప్పుడు తీసుకోలేదు. మనం పైసలు ఇచ్చిన కూడా ఓటు వేసాం అప్పట్లో కూడా.
సైకిల్ కుర్తా, చేయి కుర్తా, ఫ్యాన్ కుర్తా.
నోట
మనము జనసేన సార్.
జనసేన జనసేన ఉందా ఇక్కడ? జనసేన ఉందా?
మనం ఏం లే కానీ నువ్వెంత ఇష్టమో చెప్పలే. ఇట్లాంటి వల్ల మనకేం అవసరం లే. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా ఇప్పటికి కూడా మార్కెట్లో డబ్బు, పరపతి, రౌడీ షీటరు అవి నడిచే తప్ప మంచితనం ఎక్కడ కూడా నడచదు. ఇదే ఉన్నమాట, ఇదే నిజము, ఇదే వాస్తవము. ఎవ్వరు కూడా ఎవరికి మంచి చేయలేంత వరకు కూడా మంచి చేసినట్టు ఒకరు అనిపించండి. ఈ రోడ్ ఇట్నే ఉంది, ఇప్పుడు కూడా బాగుపడుతుంటే ఎమ్మెల్యే ఏం చేసినాడు, అక్కడ పైన ఉన్న వాళ్ళు ఎవరు చేసినారు, అది ఎవరు ఏం చేయలే, అంతకన్నా ముందు ఎవరు ఏం చేయలే, ఎప్పటి నుంచి ఇట్నే ఉంది, ఇదే పరిస్థితులు, ఇదే జీవితాలు ఇట్నే ఉన్నాయి. ఎవడు బాగుపడతాడు ఎంతసేపు ఉన్నా వాళ్ళ బిల్లపులు, వాళ్ళ సొంత ప్రయత్నాలు, ఎవడన్నా వాళ్ళ కింద వాళ్ళ పై అడ్డ బాగుపడింది తప్ప మిడిల్ క్లాస్ వాళ్ళ జీవితాలు ఎప్పటికైనా నలిగిపోతున్నాయి.
తలిగిపోతున్నాడు
ఎవరు సీఎం ఉన్నా అదే బతికే. చంద్రబాబు నాయుడు సీఎం వచ్చినా అదే బతికే, జగన్ సీఎం వచ్చినా అదే బతికే.
అదే బతుకు.
ఎవడు ఎవడు బాగుపడలేడు, వాడి వాడు బాగుపడలేడు.
మళ్ళీ పవన్ కళ్యాణ్ ఆ పక్క రెండు దిక్కులు ఉన్నాడు కదా ఇప్పుడు. ఆ?
నేను చెప్పింది కరెక్టే కదా sir?
Okay okay okay.
నా మాట అబద్ధమా? ఉన్న మాట వాస్తవం అదే.
కరెక్టేలే,
నడుతూ నడుతూనే ఉంటాడు, అని ఎప్పుడు కట్టినే ఉంటారు.
అంతే
వేస్ట్ ఈ వల్ల రాజకీయాలు, ఈ వల్ల డంచు అనేళ్ళే వేస్ట్ క్యాండిడేట్లు, నిజంగానే వేస్టే.
అంతే అంటారు.
ఎంతసేపు అంటే ఉన్న మాట చెప్పాలంటే ఎవడు ఎవరికి న్యాయం చేయడు, ఎవరికి ఎవడు ఎవరికి సాయం చేయడు.
ఓకేనా, రైట్.
ఏమన్నా పోయినామంటే అమ్మ యాడిపోయినా కూడా వాళ్ళే నడుస్తూ ఉంటారు. అంత దంచికే దొంగ రాజకీయాలు.
లంచ్కే ఓకే రైట్. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఎమ్మెల్యే పాలన బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
ఒక ఐదు మంచి పనులు చెప్పే.
మన రెండు స్టేడియాలు వచ్చినాయి.
రెండు స్టేడియాలు,
రోడ్లు గిట్ల అలా వేయించినాడు సందులో మొత్తం.
ఈ రోడ్లు ఈ రోడ్లు బాగానే లేవుగా, సందులో రోడ్లు వేసి వచ్చాయి కానీ మెయిన్ రోడ్లు వేయించలే.
లే సందులో మెయిన్ రోడ్లు వన్ సైడ్ వేసినాడు, మళ్ళీ వన్ సైడ్ వేయాల.
ఇంకా ఇంకేమైనా ఇంకేమైనా చెప్పు.
ఇంకా ఇంకా పథకాలని అమలు చేసినారు బాగా, అంతే.
ఇప్పుడు జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి.
ఈసారి మళ్ళీ ఎవరికి అవకాశం ఎక్కువ ఉంటుంది?
అందుకు మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవరు చెప్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు
బైరెడ్డి సిద్ధార్థ ఎవరు చెప్తే వాళ్ళకే.
అంతే.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఆయననా ఈయననా?
మనమైతే సిద్ధారెడ్డి ఎవరు చెప్తే ఓటేస్తాం మనం, అంతే.
అదేంది
అభిమానం అభిమానం
అభివృద్ధి నందికొట్కూరు మస్తు అయిందా?
చేయాలా, ఇంకా చేయాలని అభివృద్ధి చేస్తూనే పోతే చేస్తూనే ఉంటాయి అభివృద్ధి అనే పనులు మస్తూనే ఉంటాయి.
ఏమన్నా IT hub ఏమన్నా IT hub వచ్చిందా? ఏమన్నా ఫ్యాక్టరీలు వచ్చినాయా? ఇక్కడ యూత్కి ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించారా?
ఇంకేం రాలే.
మరి ఊరికి నేను చెప్తే ఎట్టేస్తారు ఓటు మీరు?
వైసీపీకి జగన్కే ఓటు. అంటే పిల్లలకి కొంచెం అమ్మఒడి, డ్వాక్రా మహిళకు రుణమాఫీ, జగనన్న ఇంటి స్థలాలు
నేను జగన్కి అమ్మ ఒడి రుణమాఫీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అన్ని పెడుతున్నట్టుగా,
ఒకరిని చూసి ఒకరిని పెడతారు. చంద్రబాబు పెడతారు, కొంచెం కేపాలు కూడా పెడతారు.
బస్సు ఫ్రీ అంటాడు.
అట్లా
కేపాలకి వేస్తారు మరి ఓటు?
ఒకటి చెప్పి ఒకటి చేస్తారు, అందరు చెప్తారు. ఎలక్షన్ వస్తారు అందరు అన్నీ చేస్తాం అది చేస్తామంటారు.
జనసేనకి ఏమైనా ఉంటుందా ఇక్కడ? జనసేన
జనసేన టీడీపీ రెండు ఏకం కదా, ఉండొచ్చు.
ఏమైనా ఉంటుందా ఇక్కడ?
ఇంకా జనసేన టీడీపీ బీజేపీ ఏమి ఉండదు.
బీ బీజేపీకి ఇప్పుడు షర్మిలక్క పార్టీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ,
వచ్చేది జగన్ లేకుంటే చంద్రబాబు, అంతే. రెండింటిలో ఒకటి.
అంతే అంతే అంటావా? సెంట్రల్ లెవెల్ వస్తే బాగుంటుంది.
సెంటర్లో మోడీ, మోడీ
మీరు పువ్వు గుర్తు కోటేస్తారా ఇక్కడ ఎంపీగా? ఎంపీగా ఓటేస్తావా?
ఎంపీ ఎవరో తెలియదు, ఇంకా ఖరారు కాలే కదా ఇక్కడ.
ఒకవేళ బీజేపీకి మోడీ కావాలంటున్నావు,
లే సెంటర్లో మోడీ వస్తారు.
ఎట్లా వస్తాడు? నువ్వు ఓటేంది ఎట్లా వస్తాడు?
అక్కడ తెలంగాణ సైడ్ అట్లా కొంచెం పికప్ ఎత్తుకుంటుంది.
అంటే ఆంధ్రలో మాత్రం వద్దు, తెలంగాణ తెలంగాణ వేయాలి.
బీజేపీ రాదు, సెంటర్లో మోడీ వస్తుంది, మోడీ వస్తారు సెంటర్లో.
మోడీ వస్తారా?
ప్రజాభిప్రాయం అభిప్రాయం ప్రజల ఇల్లు బాగుంది.
నువ్వు ప్రజలు కాదా? నువ్వు ప్రజలు కాదా?
ప్రజలమే కానీ వైసీపీ ప్రజలం కాదు మేము.
నువ్వు వైసీపీ కాకపోతే ఏంది? ఎట్లుంది పాలన? ఎట్లుంది పాలన?
వద్దు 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 బాస్ వద్దు, నేను చెప్పడం ఎందుకు ఇబ్బంది ఇబ్బంది పెట్టద్దు, వద్దు వద్దు వద్దు.
ఎట్లుంది? ఇబ్బంది కాదు, అభివృద్ధి ఎట్లా చేసింది అసలు?
మా తమ్ముడు చెప్పినాడు కదా,
అసలు అభివృద్ధి ఏమైనా జరిగిందా ఇక్కడ? అభివృద్ధి ఏమైనా జరిగిందా?
వద్దు బాస్. మన
నీళ్ళు వస్తున్నాయా ఇక్కడ? నీళ్ళు వచ్చినాయా?
నీళ్ళ
నందికొట్కూరుకు వాటర్ వచ్చి ఇక్కడ వ్యవసాయ భూములు పచ్చగా అయినాయా?
ఎక్కడికైనా పోదాం పో, ఎక్కడన్నా పోయి చూద్దాం పో.
వైసీపీ వాళ్ళు చెప్తురుగా బాగా అయినాయి.
ఏడా ఏ లేదే, ఏ స్వర్ణ యుగం లేదు, స్వర్ణ కాంతులు లేవు ఈడ.
బైరెడ్డి సిద్ధార్థ చెప్తున్నారు నందికొట్కూరు స్వర్ణయుగం చేస్తున్నామని.
అసలు కాంతులు లేవు, స్వర్ణ కాంతులు ఏడ నుంచి వస్తాయి?
యూత్కి ఏమన్నా ఉపాధి అవకాశాలు ఏం కలిపి?
ఏం లేవు. ఉన్న జైన్ కంపెనీ మొత్తం లేచిపోయింది. పైపులు కూడా సబ్సిడీకి వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
ఏం కంపెనీ?
జైన్, జేఏఐఎన్ జైన్, ఇక్కడ తంగడంచ దగ్గర విత్తనోత్పత్తి.
జైన్ కంపెనీనా? జైన్ కంపెనీ పోయి విత్తనోత్పత్తి అది చాలా రోజుల క్రితం పోయింది కదా అది.
మళ్ళీ కొత్తది ఏం తీసుకురావట్లేదా?
కొత్తది ఏం రాలేదు కదా సార్.
కొత్తది ఏం రాలేదా? ఈసారి మరి టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా? టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా? టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా ఇక్కడ?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఏ జయసూర్యనా జయరాజా?
ఎవరు?
జయరాజా జయసూర్య జయసూర్యనా?
నేనైతే వేరే ఊరు నుంచి వచ్చినాము, ఇంకా మనకు అవగాహన తక్కువ.
సీఎం ఎవరైతారు? సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కాడా?
చంద్రబాబు నాయుడు.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ అయినా మాకు ఒకటే, చంద్రబాబు నాయుడు అయినా ఒకటే.
ఒకటి. షర్మిల
షర్మిల లేదు.
షర్మిల గారు ముందు ముందు ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ముందంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ఆఫ్టర్.
Ten years. పాలన ఎట్లుంది ఇక్కడ? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఎమ్మెల్యే గారి పాలన అంటే ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఏం చేస్తున్నాడు చేస్తున్నాడు
అభివృద్ధి బాగా చేస్తున్నాడా? అభివృద్ధి బాగా చేస్తున్నాడు. వైఎస్ఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడా? చంద్రబాబు నాయుడు ఎందుకు అవుతాడు?
అవుతాడు ఖచ్చితంగా ఖచ్చితంగా. ఆయన పాలన అమ్మఒడి పథకాలు అటువంటి అందరికీ
అమ్మఒడి పాలన మంచిగానే వస్తుంది. చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవకాశాలు ఏముండేవంటారు?
అవకాశాలు అంటే ప్రజెంట్గా మనం ఏం చెప్పలేము.
ఏం చెప్పలేమంటారు? సెంట్రల్ ఎవరైతే బాగుంటుంది?
సెంట్రల్ అంటే ఎటు సైడ్
రాహుల్ గాంధీ మో మోడీయా?
మోడీ ప్రజెంట్ చేస్తున్నాడు ఆల్రెడీ, ప్రజెంట్ చేస్తున్నాడు కదా మోడీ. ఓకే, పర్లేదు, బాగానే ఉంది.
మళ్ళీ ఎవరు కావాలి అక్కడ?
మళ్ళీ మోడీ
మీరు ఇక్కడ ఎంపీగా బీజేపీకి వేస్తారు ఓటు?
బీజేపీకి వేస్తాం.
ఇక్కడ వేస్తారా? ఓకే. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
మా ఎమ్మెల్యే గారి పనులు అయితే ఏం బాగోలేవు ఇక్కడ,
బాగానే ఉన్నాయి కదా రో రో
ఏం బాగులేవు. పైగా ఆపోజిట్ అయినారు కదా ఎమ్మెల్యే. ఇప్పుడు ఒకటే పార్టీని రెండు అయినారు. ఏది సిద్ధార్థ రెడ్డి గుంపు అనేది ఒకటి, ఆర్థర్ గుంపు అనేది ఒకటి. ఈ రెండు వాళ్ళ వలన అసలు బొత్తి నియోజకవర్గం అనేది అభివృద్ధి కుంటుపడింది, అభివృద్ధి బొత్తి జరగడం లేదు ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎవరినో అక్కడ కడప ఆయన తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టేస్తున్నాడు సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఎవరు కడప ఆయన ఎవరు?
ఎవరు అయినా సుధాకర్ బాబు అంట, సుధీర్ బాబు ఆయన తొలకొచ్చి ఇక్కడ నిలబెడుతున్నాడు.
సుధీర్ బాబు.
కానీ ఇక్కడ చాలా ఘోరంగా ఓడిపోయే పరిస్థితి ఉంది ఇక్కడ.
ఎవరికి వెళ్తారు ఇక్కడ మరి?
ఇక్కడ ఎవరు గెలుస్తారనేది ఏం టీడీపీ జయరాజ్ అనేది కూడా గ్యారెంటీ కన్ఫర్మ్ లేదు.
టీడీపీకి వెళ్ళి జయరాజు ఉన్నాడు. జై
కానీ ఇక్కడైతే మాత్రం వైసీపీ మాత్రం పతనం.
అతను
ఇందులో ఇందులో ఎటువంటిది ఇది లేదు. అటువంటి హామీలు చాలా వరకు ఇచ్చి మోసం చేసినారు కూడా వీళ్ళు వైసీపీ.
ఎందుకు అమ్మఒడి అన్ని వైసీపీ లోలు అన్ని ఇస్తారు కదా సంక్షేమం.
అయ్యా ఎవరయ్యా అమ్మఒడి ఇస్తున్నాడు, ఆయన కూడా దింగుతున్నాడు. ఎవరికి తెలియదు ఇది జనాలకు? అందరికి తెలుసు కదా ఇది, అందరికి తెలుసు కదా.
అంతేనా?
ఏదో పావుల మనకు ఆశ చూపించి ముప్పావుల మనతో తీసుకుంటున్నాడు. అది ఎంతవరకు సమన్వయం మీరే చెప్పండి.
మరి చంద్రబాబు నాయుడు కూడా ఇంతకన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తున్నట్టుండు కదా,
ఆ చంద్రబాబు నాయుడు ఆ చంద్రబాబు నాయుడు కూడా మాట మీద కూడా మాకు నమ్మకం లేదండి.
మరి ఎవరు? పవన్ కళ్యాణ్ కావాలనా?
పవన్ మాకైతే మాత్రం పవన్ కళ్యాణ్ ఒకసారి చూడాలా. ఎందుకంటే ఏదో చూడా, ఇప్పుడు వీణను చూసినాం, ఆయన చూసినాం, వీణ ఒక్కసారి ఒక్కసారి అని వీణ అన్నాడు కదా. నేనే నేను నా స్వయంగా మా ఇంట్లో ఓట్లు ఆరు ఓట్లు వేయించిన వైసీపీకి, పక్కన వాళ్ళది ఇరవై ఒక్క ఓటు నేను వేయించిన వైసీపీకి. ఈరోజు నా ఆరు ఓట్లే కాదు కదా, ఇంకా ఒక యాభై ఓట్లు కూడా నేను మళ్ళిస్తా వైఎస్ఆర్సీపీకి. ఏ నేను సైకిల్ గుర్తుకనేది ఏముండదు జనసేన.
సైకిల్ గుర్తుకు,
కానీ నేనైతే నేను మాజీ వార్డు నెంబర్ని వార్డు నెంబర్ నేను.
జనసేన గ్లాస్ గుర్తుకు వేస్తారా?
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ పరిపాలన అనేది చాలా బాగులేదు.
బాగాలేదంటారు, బాగాలేదంటారు.
ఇది ఏ ఇచ్చిన ఇచ్చిన మాట ఇచ్చిన మాట ఒక్కటి కూడా నిలబెట్టుకోవడం లేదు ఇక్కడ.
సరే, సెంటర్లో ఎవరు కావాలి? జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకోవట్లేడా?
జగన్మోహన్ రెడ్డి కాదు, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, ఎంపీ అసలు బతికి మాకు ఎక్కడున్నాడో తెలియదు.
ఎంఏ
మా ఎంపీ ఎవరు అనేది కూడా మేము గుర్తుపట్టడం లేదు. ఇప్పుడు పోచా బ్రహ్మానంద రెడ్డి అనేది ఏదో ఒక ఓకే ఇంటుండమే తప్ప అస్సలు ఆయన ఇక్కడ ఊ ఆయన కునికే లేదు.
ఓకే.
వస్తాడు, హామీలు ఇస్తాడు, పోతాడంతే. ఈడ నీటి ముంపు నిరుద్యోగులు అని చెప్పి నూట మూడు రోజులు ధర్నా వేసుకొని కూర్చున్నారు. ఈడ కూర్చుంటే అదే ఎంపీ, ఎమ్మెల్యే, ఆర్థర్ సారు ఇద్దరు వచ్చి మీ దీక్ష నిరా నిమ్మరసం ఇచ్చి ఆయన క్లోజ్ చేపించి మీకు ఖచ్చితంగా వంద రోజుల్లో మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నీటి ముంపు నిర్వాసితులను నిట్ట నిలువుకు ముంచినారు. ఇదే వీళ్ళ సిద్ధార్థ రెడ్డి గారి దగ్గరికి పోతే మొన్న మాకు మీ నీటి ముంపు మాకు అవసరం లేదు పోండయ్యా మేము అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా నీటి నీటి ముంపు వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఇటువంటి న్యాయం చేయకుండా ఇటువంటి హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నమ్మకనే గతంలోన పవన్ కళ్యాణ్
రేపు చంద్రబాబు నాయుడు వస్తే ఇవన్నీ చేస్తాడా? మరి పవన్ కళ్యాణ్ వస్తే చేస్తాడా? మరి పవన్ కళ్యాణ్ జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుండుగా,
ఖచ్చితంగా మాకు ఆయన చేస్తాడనేది కన్ఫర్మ్ లేదు. పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఒకసారి చూడాలా.
మన ఎవరి మీద నమ్మకం లేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒక్కసారి ఒక్కసారి ఛాన్స్ అంటే నేను చెప్పినా కదా ఇందాక కూడా, నా ఆరు ఓట్లు పక్క వాళ్ళు ఇరవై ఒక్క ఓట్లు కలిపి నేను వీళ్ళకు వైఎస్ఆర్సీపీకి వేయించిన.
ఈసారి మాత్రం
ఈరోజు ఈరోజు నా ఆరు ఓట్లు కాక ఇంకొక యాభై ఓట్లు మైనస్ చేపిస్తా, కంపల్సరీ మైనస్ చేపిస్తా.
మేనేజ్ చేపిస్తారా? ఓకే,
దేనికంటే ఇక్కడ అభివృద్ధి అనేది పూర్తి కుంటుకు పడిపోయింది. ఎవరో ఆయన కడప ఆయన్ని తీసుకొచ్చి సుధీర్ బాబుని ఇక్కడ నిలబెట్టడం ఏంది, ఇక్కడ గెలుస్తాడనే నమ్మకాలు వాళ్ళకి ఎట్లున్నాయి?
అంతే అంటావా?
చాలా వరకు ఇది సమన్వయం కాదు.
ఓకే ఓకే,
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉండే ఎమ్మెల్యే కాకుండా లేని ఎక్కడ ఎమ్మెల్యే తీసుకొచ్చి అంటే వీళ్ళకి ఏదో హవా సాగుతుంది, వీళ్ళు చెప్తే నిలబెడితే మంచిది, మేము ఇక్కడ కుక్క నిలబెడితే కూడా కుక్క గెలుస్తుంది అనే ధీమా ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళ నాయకులు ఉండొచ్చు. తప్పు అది, చాలా వరకు తప్పు అది.
తప్పంటారా? Okay okay.